శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట నియోజకవర్గం పోలాకి మండలం పిన్నింటిపేట దరి బెలమార జంక్షన్ కిల్లి బచ్చన్నపేట గ్రామంలో మహాతేజ తిరుమలలో శ్రీశ్రీశ్రీ అలివేలుమంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి 17వ వార్షికోత్సవ తిరు కళ్యాణ బ్రహ్మోత్సవాలు ఘనంగా జరిగింది. శనివారం ఉదయం 8 గంటల నుండి భీష్మ ఏకాదశి సందర్భంగా శ్రీ లక్ష్మీదేవి కుంకుమ పూజలు, శేష గరుడ వాహనంపై తిరువీధి బ్రహ్మోత్సవం, స్వామివారి దర్శనం అనంతరం గీతా పారాయణం, విష్ణు సహస్రనామాలు, హరినామ కీర్తనలు, అన్నమాచార్య కీర్తనలు, మహిళలచే కోలాటం ఘనంగా జరిగింది. మధ్యాహ్నం 1 గంటకు మహా అన్న ప్రసాదం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వేలాది మంది భక్తులు తదితరులు పాల్గొన్నారు.
వినయము చేసేదో విష్ణుమూర్తి నీకు వెనకటి వాడవిక విష్ణుమూర్తి.
100 బస్తాలు సిమెంట్ అన్నాడు.
వినవయ్య మా మాటలు విష్ణుమూర్తి, మమ్ము వెనుకొని పట్టకు మీ విష్ణుమూర్తి.
వినవయ్యా మాటలు విష్ణుమూర్తి, మమ్ము వెనుకొని పట్టకు మీ విష్ణుమూర్తి.
పుస్తకాల మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ "We are the best" అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. 592 మార్కులతో ఎస్ వినయ్ కుమార్, 576 మార్కులతో కె అనంత్ సాయి, 570 మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు 16 మంది విద్యార్థులకు 500 పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు 550కి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ